హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. ఇది వచ్చేసి ఏంటి ఆ బర్రెలను చూపిస్తుంది అనుకుంటున్నారా? మా చేనుకి వస్తామండి మేత కోయడానికి. అక్కడైతే ఒక షెడ్ ఉంది. ఆ షెడ్లో అయితే ఇట్లా అన్నిట్లో అయితే కట్టేస్తారు ఆ షెడ్ గల వాళ్ళు. మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీసానండి. చాలామంది ఇష్టపడతారు కదా మన బర్రెపాల వీడియోస్, వాళ్ళ కోసం అని చెప్పి తీసాను ఈ వీడియో. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా వీటి పేడ ఇదంతా కూడా ఇక్కడే వేస్తారండి, ఇక్కడ పక్కన వేసుకుంటారు, అది ఎరువు అయితే. ఇంకా పచ్చి మేత అవి కూడా ఇక్కడే ఉన్నాయండి వీళ్ళకి. ఇంకా వచ్చి కోసి వెళ్తారు. మళ్ళీ సాయంత్రం అయితే వీటిని ఇప్పుకొని వెళ్తారండి ఇంటి దగ్గరికి, ఎందుకంటే పాలు తీయాలి కదా అందుకని చెప్పి. చూడండి ఎట్లా చూస్తున్నాయని వీడియో తీస్తుంటే. వరిగడ్డి అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి వీటికి.
కానీ ఇన్ని ఉంటే చాలా కష్టం కదండి, వాటి పని చాలా ఉంటుంది. చూసేంత ఈజీ కాదు వీటి పని అయితే. మేము మూడాట్లకే అల్లాడుతున్నాం అసలు. ఇంకా పాపం వీళ్ళు ఎట్లా చేస్తున్నారు ఏంటి, ఎంత ఓపికగా వీటికి పాలు తీయడం అంటే మాటలు కాదు. మేత కోసి మళ్ళీ అంతా క్లీన్ చేయడం అంటే చాలా కష్టపడాలండి. దానికి తగ్గ ఫలితం కూడా ఉంటుందిలేండి, కానీ కష్టం అనేది అయితే బాగా ఉంటుంది. నేను వీడియో తీస్తుంటే ఇవన్నీ చూడండి ఎట్లా చూస్తున్నాయో, నాకెళ్ళే చూస్తున్నాయి. పడుకున్నాయి ఇందాక. ఇంకా వీడియో తీస్తే మనిషిని చూసి లేచిపోయినాయి. మేత వేస్తానని చెప్పా ఏమో పాపం. వాళ్ళు ఓనర్లు అయితే ఇంకా రాలేదు. ఇంకా మధ్యాహ్నం వస్తారండి మళ్ళీ 2-3 ట్రిప్పులు వస్తారంట. వచ్చి మేత కటింగ్ మిషన్ కూడా ఉందండి. ఆ కటింగ్ మిషన్తో మేత అయితే కట్ చేసేసి ముక్కలు చేసేస్తే వీటికి వేసేసి వెళ్ళిపోతారు వాళ్ళు. మళ్ళీ ఈవినింగ్ వస్తారు.
కాలువ అండి, చూడండి వాటర్ ఎట్లా వెళ్తున్నాయో. వర్షాలు పడుతున్నాయి కదా, వాటర్ అయితే మంచిగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో చూడడానికి. సౌండ్ అయితే చాలా బాగుంది ఈ వాటర్ వెళ్ళే సౌండ్. వీళ్ళు ఎంతమందికి ఇష్టం ఇట్లాంటివంటే, పల్లెటూరు వాతావరణం అంటే ఇష్టమైతే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా ప్రశాంతంగా అయితే ఉంది అసలు వాతావరణం అంతా కూడా. అసలు నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉందండి. మీరందరూ కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో తీశాను మీకోసమే. చూడండి ఎంత బాగుందో అసలు, సౌండ్ ఏంటంటే అసలు చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం ఇదంతా ఇటువైపు మాగాళ్ళు ఉన్నాయండి, వాటికి వెళ్తుంది వాటర్ అంతా కూడా. ఆ పైనుంచి వస్తుందండి వాటర్ మొత్తం.